హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిర్లా మందిరం రావడం జరిగింది. యాక్చువల్గా మొబైల్స్ అలౌ లేదండి ఫ్రెండ్స్, లోపల టెంపుల్ పైకి అలౌ లేదు. మొబైల్స్ ఇక్కడనే పెట్టాల్సి ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. విజిట్ అవ్వని వాళ్ళు విజిట్ అవ్వచ్చు. ఇదంతా parking area, car parking, bike parking area. Evening టైంలో చాలా పీస్ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా విజిట్ అవ్వచ్చు. చాలా బాగుంది. Thank you friends, thank you.